నేరం అనేది ఎప్పుడో జరిగిపోతుంది. అయితే ఆ నేర నిరూపణకు కేసులు ఎప్పుడు పెడతారు? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద కేసులు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద కేసులు. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలకు ముందు ఎప్పుడో మాట్లాడిన మాటలన్నింటినీ గుర్తుపెట్టుకొని వైసీపీ పార్టీ కాలంలో వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇప్పుడు వైసీపీ రూలింగ్లో ఉన్నప్పుడు అప్పటి నాయకులు వాళ్ళ నాయకులు మాట్లాడిన మాటలన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు వీళ్ళు అధికారంకి వచ్చినాక వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎప్పుడైనా చట్టం తన పని తాను చేసుకుపోతుంది కదా, ప్రభుత్వాలకు సంబంధం లేకుండా. నేరం జరిగినప్పుడు దాని ద్వారా గాయపడిన వాళ్ళు అప్పుడే కేసులు పెట్టకుండా వీళ్ళకి అధికారం వచ్చినప్పుడే కేసులు పెట్టడం ఏందో? అసలు వారైనా వీరైనా కేసులు ఎప్పుడు పెట్టాలి? గాయపడిన వెంటనే. అంటే దెబ్బ కొట్టినాడు అనుకోండి, కొట్టిన వెంటనే కదా కేసు పెడతారు. కొట్టి అది మానిపోయి మర్చిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు కేసులు పెట్టడం అనేది ఈ రాజకీయాల్లో ఏదో వింత తంతుగా ఉంది తప్ప ఇది ప్రజాస్వామ్య పాలనగా లేదప్ప. అట్టని మనం ఈ పార్టీనే విమర్శిస్తున్నామని కాదు, ఆ పార్టీ వాళ్ళు అప్పుడుండే వాళ్ళ మీద, ఈ పార్టీ వాళ్ళు ఇప్పుడుండే వాళ్ళ మీద ఈ విధంగా కేసులు పెట్టడం అనేది మాత్రం చట్టరీత్యా కరెక్ట్ కాదేమో. ఎందుకంటే ఎవరైతే మనల్ని గాయపరిచారో గాయపడిన వెంటనే కదా పోలీస్ స్టేషన్కి వెళ్తాము. అది మానిపోయి అది మర్చిపోయినాక పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టడం ఏంది? ఓహో, ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉంటారు కాబట్టి ఇప్పుడు వీళ్ళందరినీ బొక్కలేస్తారు. రేపు వాళ్ళు అధికారంకి వచ్చినాక వీడన్నీ గుర్తుపెట్టుకుని మళ్ళీ వాళ్ళు వీళ్ళ బొక్కలేస్తారు. ఈ బొక్కలో కార్యక్రమాల వల్ల, అయ్యో సారీ అండి, బొక్క అనేది కూడా బూతే కదా, ఈ పనికిమాలిన కార్యక్రమాల వల్ల ప్రజలలో నాయకులకి చులకనైపోతున్నారు, ప్రజాస్వామ్యము పలచబడిపోతుంది తప్ప దీనివల్ల ఒరిగేది ఏమీ లేదు. కనీసం ఇకనైనా సరే ప్రజా సమస్యల మీద ప్రజల కోసం వారైనా వీరైనా మాట్లాడండి. బూతులు దేవుందయ్యా, పుట్టిందే అక్కడి నుంచి, దాన్ని మాట్లాడుకొని మనం సాధించేది ఏముంది చెప్పండి. వారైనా వీరైనా బూతు పద ప్రయోగాలు కరెక్ట్ కాదు. లక్షణంగా మనకు తేట తెలుగు, తెలుగు భాషల దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయలు అన్నట్టుగా ఇంత గొప్ప భాష ఇంత దిగజారిపోయే పరిస్థితిని ఎందుకు కల్పిస్తున్నారో మనకు అర్థమే కాదు.